చాలా సార్లు ఆరోగ్య పరీక్షలు అన్నీ చెక్ చేసుకుంటాం కూడా, కానీ fertility test ఎప్పుడన్నా చేయించామా? అసలు ఫర్టిలిటీ స్కోర్ అంటే ఏంటో ఐడియా ఉందా? సో మేడం, చెప్పండి, అసలు ఈ fertility test అంటే ఏంటి? ఎందుకు చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటున్నారు?
మనకి ఈ fertility అనేది ఇర్రివర్సిబుల్ ఉంటుంది చాలా మందిలో. అంటే ఒకసారి తగ్గిపోయాక మళ్ళీ పెంచడానికి మెడిసిన్స్ కానీ ఏది ఉండదు, because this is age related.
ఈ fertility test అనేది అసలు ఎవరు చేస్తారు? ఆ వచ్చిన రిపోర్ట్స్ బట్టి ఆ టెస్ట్ ఏమని సజెస్ట్ చేస్తుంది?
కంపల్సరీ AMH అనే టెస్ట్ are antral follicle count అనేది, ఇవి రెండు చాలా బేసిక్ అండ్ ఇంపార్టెంట్ టెస్ట్, చాలా ముఖ్యమైన టెస్ట్. AMH అంటే ఏంటి? యాంటీ ములేరియన్ హార్మోన్. ఇది ఒక బ్లడ్ టెస్ట్. సో ఈ టెస్ట్ చేయడం ద్వారా ఈ లెవెల్ ఎంత ఉంది అని మనం తెలుసుకోవడం ద్వారా బ్లడ్లో మనకి ఈ ఉమెన్లో, ఈ ఈ ఈ లేడీలో ఇంకా ఎంత ఎగ్ రిజర్వ్ ఉంది, ఎగ్స్ నెంబర్ ఇంకా ఎంత ఉంది అనేది మనం కొంచెం అంచనా వేయొచ్చు. అలాగే ఏఎఫ్సి. ఏఎఫ్సి అంటే యాంట్రల్ ఫాలికల్ కౌంట్. ఇది మనం స్కాన్లో ఏవైతే ఎగ్ చుట్టూ ఉండే బ్యాగ్స్ అంటాం, ఫాలికల్స్ అంటే, సో ఇవి ఎన్ని నంబర్ ఉంది అనేది ఒక చిన్న బేసిక్ ఒక అల్ట్రాసౌండ్ ద్వారా మనకి చూడొచ్చు.